హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోయే కొబ్బరి లౌజ్ అండి. మన ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఈ స్వీట్ మనం రెడీ చేసుకోవచ్చండి. అందులోని ఇప్పుడు శ్రావణ మాసంలో మన ఇంట్లో కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎంతో ఈజీ మెథడ్లో ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీ ఇంట్లో కొబ్బరి లేకపోయినా 2 కొబ్బరికాయలు తెచ్చుకొని మరీ ఈ స్వీట్ని మీరు ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం నేను 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. అంటే 4 చిప్పల కొబ్బరి తీసుకుంటున్నాను. కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరిని నేను 1.25 కప్పు వరకు తీసుకుంటున్నాను. అవి మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా బరకగా ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ కోసం మనం పంచదారని 1 కప్పు తీసుకుందాము. కప్పు బావు కొబ్బరికి కప్పు పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుందండి. కప్పు కప్పు వేసుకున్నారంటే స్వీట్ మరీ ఎక్కువగా ఉంటుంది. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదారను కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని పేస్ట్ చేసుకున్న కొబ్బరిని పౌడర్ని రెండింటిని బాగా కలుపుకోవాలండి గిన్నెలోనే. ఇలా బాగా కలుపుకున్న మిశ్రమం గిన్నెని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఫస్ట్ 5 మినిట్స్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. అప్పుడు మిశ్రమం అనేది మొత్తం జ్యూసీగా వస్తుంది, పాకం అంతా కరిగిపోతుంది. మిశ్రమాన్ని మాత్రం మనం తిప్పుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం గట్టిపడాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం ఒక పావు గంట కల్లా మనకి ఉడికిపోతుంది. ఈ మొత్తం ప్రాసెస్ అనేది మనకి ఎక్కువసేపు పట్టదండి, కాకపోతే మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, అందులో ఉన్న ఐటమ్ అనేది గిన్నెకి అంటుకోవటం స్టార్ట్ అయింది. అంటే ఇది కుకింగ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా మెల్లిగా తిప్పుకుంటూ ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఇలా వచ్చిందంటే మనకి లౌజ్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని నేను పోయటానికి ఒక స్టీల్ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇలా నెయ్యి రాసి పెట్టుకోవటం వల్ల మనకి తీసేటప్పుడు కొబ్బరి లౌజ్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న మిశ్రమాన్ని మనం ఈవెన్గా ప్లేట్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలండి. ఇలా మనం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇది చల్లబడిపోయిందంటే మనకి కరెక్ట్గా స్ప్రెడ్ అవ్వదు. ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్నాక మనకి కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవాలి. ఇలా షేప్లుగా మీకు స్క్వేర్ కావాలంటే స్క్వేర్, రాంబస్ కావాలంటే రాంబస్, ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక ఒక 5 నిమిషాలకి మనకి కొబ్బరి లౌజ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఆల్రెడీ గీరాసి పెట్టుకున్నాం కదా ప్లేట్కి, అందువల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి లౌజ్ పీసెస్ని మనం 8 కంటైనర్ డబ్బాలో పెట్టుకున్నామంటే 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రెష్నెస్, టేస్ట్ అనేది ఏమీ చేంజ్ అవ్వకుండా బాగుంటాయి. అయినా ఇంత డెలిషియస్ స్వీట్ అనేది మీ ముందుంటే అన్ని రోజులు నిల్వ ఉంటుందా అండి? వల్లనే కాదు కదా, 2 రోజుల్లో ఖాళీ అయిపోతుంది కదా డబ్బా మొత్తం. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే మీ ఇంట్లో కూడా కొబ్బరి ఉంటే ఈ స్వీట్ని ట్రై చేయండి. లేదంటే కొబ్బరికాయలు తెప్పించి మరీ ఈ స్వీట్ని ట్రై చేయండి. కన్ఫామ్గా మాత్రం మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.